హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Illu Vantillu. ఈరోజు మన వీడియోలో సమ్మర్ స్పెషల్ మామిడికాయతో చల్లచల్లని షర్బత్ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. నేను ఈ సైజులో ఉన్న పచ్చి మామిడికాయలు తీసుకున్నాను. ఈ మూడు మామిడికాయలు కలిపి వెయిట్లో వచ్చి ఎనిమిది వందల గ్రాములు. ఈ మామిడికాయల మీద ఉన్న తొడిమి తీసి పైన చెక్కంతా తీసుకోవాలి. దీనికి పుల్లటి మామిడికాయలు తీసుకోవాలి. ఇలా మూడు మామిడికాయల మీద ఉన్న చెక్కు తీసేసిన తర్వాత వీటిని కుక్కర్లో పెట్టుకోవాలి. వీటిని కుక్కర్లో పెట్టుకున్న తర్వాత ఒక కప్పు దాకా వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఒక కప్పు దాకా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత కుక్కర్ మీద మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఐదు నుంచి ఆరు విజిల్స్ అనేది మనకి రావాలి. ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కరు పూర్తిగా ఆవిరంతా పోయిన తర్వాత తీసి చూడాలి. చూసారు కదా, ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఈ మామిడికాయల్ని మనం వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ మామిడికాయల్ని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మిరియాలు, అర స్పూన్ సోంపు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఈ సోంపు, జీలకర్ర, మిరియాల వల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ జీలకర్ర, సోంపు వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు, కడుపుబ్బరం నయమవుతాయి. మిరియాలు దగ్గు, జలుబు నుండి ఉపశమనం కలుగుతుంది. దోరగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వీటిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పొడిని వేరే చిన్న గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మామిడికాయలు చల్లారిన తర్వాత మామిడి టెంకు మీద ఉన్న గుజ్జు అంతా తీసుకోవాలి. ఇలా తీసుకున్న గుజ్జుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీలోకి తీసుకున్న మామిడికాయ గుజ్జుతో ఒక కప్పు దాకా కడిగి శుభ్రం చేసుకున్న పుదీనాని వేసుకోవాలి. పుదీనా ఫ్లేవర్ అనేది కొద్దిగా తక్కువ కావాలంటే అరకప్పు తీసుకోవాలి. చిన్న అల్లం ముక్కని నాలుగు సగాలుగా కట్ చేసుకుని అల్లాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని మనం వేరే గిన్నెలోకి తీసుకోవాలి.
ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని మూడు కప్పుల దాకా పంచదార వేసుకోవాలి. వెయిట్లో వచ్చి ఎనిమిది వందల గ్రాములు పంచదారకి కప్పున్నర వరకు వాటర్ పోసుకోవాలి. అంటే కప్పు పంచదారకి అరకప్పు వాటర్ దాకా పోసుకోవాలి. పంచదార వాటర్లో పూర్తిగా కరిగితే చాలు, పాకం అయితే అవసరం లేదు. పంచదార కరిగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మామిడికాయ గుజ్జుని ఇందులో వేసుకోవాలి. వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి, బాగా కలవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ బ్లాక్ సాల్టు, అర స్పూన్ మామూలు సాల్టు, మనం గ్రైండ్ చేసుకున్న పొడిని వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ బ్లాక్ సాల్ట్ అనేది టేస్ట్కి చాలా బాగుంటుంది. ఒకవేళ కానీ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇది వేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. అంతా కలుపుకున్న తర్వాత చిటికెడు గ్రీన్ ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ వేసిన తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పొంగు వచ్చే వరకు దీన్ని ఉడకనివ్వాలి. ఒక ఐదు నిమిషాల వరకు దీన్ని ఉడకనివ్వాలి. బాగా కలుపుతూ ఉండాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ఏలుతో ఒకసారి చూస్తే ఇలా కొద్దిగా లైట్గా జిగురులాగా తగిలితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కిందన పెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత పావు కప్పు దాకా నిమ్మరసాన్ని కలుపుకోవాలి. పెద్ద సైజు నిమ్మకాయలు అయితే రెండు సరిపోతాయి. ఈ నిమ్మకాయ రసం వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వేరే గిన్నెలోకి చల్లటి నీళ్ళు తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక వన్ లీటర్ దాకా చల్లటి నీళ్ళు తీసుకున్నాను. మనం తీసుకున్న వాటర్ని బట్టి టేస్ట్కి సరిపడా జ్యూస్ని వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల ముందు రెండు స్పూన్ల దాకా సబ్జాలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న సబ్జాలను కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న నిమ్మకాయల్ని కొద్దిగా పుదీనాను కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి.
చూసారు కదా, చల్లచల్లని మామిడికాయ షర్బత్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వేసవి కాలంలో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా కలుపుకొని తాగితే కూల్ కూల్గా సూపర్గా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మీకు కావాలంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ షర్బత్ని మనం వేరే గ్లాసులోకి పోసుకోవాలి. ఇలా కలుపుకున్న షర్బత్ మనం బయటికి వెళ్ళి వచ్చినప్పుడు కానీ, లేదంటే మధ్యాహ్నం బాగా వేడిగా ఉన్నప్పుడు కానీ ఇలా కలుపుకుని తాగితే చల్లగా ఉంటుంది. అంతేనండి, మంచి టేస్టీగా చల్లచల్లని మ్యాంగో షర్బత్ అయితే రెడీ అయిపోయింది. ఇలా మిగిలిన మామిడికాయ జ్యూస్ని మనం బాటిల్లో కానీ గాజు సీసాలో కానీ తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల వరకు నిలవ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటర్లో కలుపుకుని ఈ షర్బత్ని చేసుకుని తాగొచ్చు. మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.